హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనమైతే సునీతాస్ హోమ్ డెకార్లో అయితే ఉన్నాము.
ఆ!
లాస్ట్ వీడియోలో మ్యామ్ కొంతవరకు షేర్ చేశాను, ఎందుకంటే మీ దగ్గర హ్యూజ్ కలెక్షన్ ఉంది, అన్నీ ఒక్క వీడియోలో అవ్వవు కాబట్టి.
ఆ! అవును. హ్మ్. అవ్వవు. హ్మ్.
సో మెయిన్గా మా వాళ్ళు అడిగింది ఏంటంటే కిచెన్ వంట సామాగ్రి, వంట పాత్రలు, సో అవి కూడా మీ దగ్గర ఉంటాయి.
హ్మ్. ఉన్నాయి.
దాంట్లో ఉన్నటువంటి వెరైటీస్
కంచు ఉంది. కంచు అంటే బ్రాంజ్. బ్రాంజ్ ఉంది, కాపర్ ఉంది, అలాగే ఇత్తడి.
bronze అండ్ ఇత్తడి.
3 వెరైటీస్ ఉన్నాయి. కంచులో అయితే నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. కాకపోతే పెద్ద పాత్రలు లేవు అంతే. ఇంకా మిగిలినవి అన్నీ ఏమున్నాయి అనేది హ్మ్.
రెగ్యులర్గా మనకి రోజువారీ వంటలకి యూజ్ చేసే గిన్నెలన్నీ కూడా ఉన్నాయన్నమాట.
అన్నీ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
సో ఆన్లైన్ ఉంటుందండి, అంటే ఇవి కీ పాయింట్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్పడం రొటీన్ అలా అనుకోకండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఎక్కడికైనా షిప్పింగ్ చేసేస్తారు. ఇప్పుడు నేను వీడియోలో చూపించినవి ఏవైనా కూడా మీకు క్లియర్గా ఇంకా చూసుకోవాలి అంటే కూడా మీకు పిక్ షేర్ చేయండి, రాలేని వాళ్ళ కోసం వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. అండ్ స్టోర్ Address చెప్తాను. మెయిన్గా మనకి హైదరాబాద్లో ఇంత హ్యూజ్ కలెక్షన్ ఉన్నటువంటిది మనకి సునీత డెకార్స్ అనే చెప్పొచ్చు, అంత కలెక్షన్ ఉంటుంది. ఈవెన్ మనకి పూజా సామాగ్రి తీసుకున్నా, డెకార్ పర్పస్ తీసుకున్నా, కిచెన్ సామాగ్రి, వంట సామాగ్రి, వంట పాత్రలు తీసుకున్నా కూడా. మెయిన్గా వంట పాత్రలు వచ్చేసరికి ఇవి మనకి ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ కొంత అవగాహన వచ్చి తీసుకుంటున్నాం, కానీ ఇవన్నీ కూడా మన అమ్మమ్మల కాలంలో ఇత్తడి వంట పాత్రలు అవన్నీ చూసాం.
అవును.
బట్ ఇప్పుడు మళ్ళీ హెల్త్ కాన్షియస్ గురించి అందరూ కూడా వీటి వైపు మళ్ళుతున్నారు.
అంతే. హ్మ్.
ఇక్కడ ఫస్ట్ కంచులో, సో ఇట్లాగా అంటే మనము
హ్మ్.
చాలా వెయిట్ ఉన్నాయి కదా మేము, వాళ్ళు లాగేటట్టు అయితే లేదు, అటు ఇటు పడేస్తే మనకి కష్టం.
అవును. గబాన్ లాగా. ఆ!
కంచు పాత్రలు అంటే ఇవన్నీ కూడా గిన్నెలు సైజెస్ కూడా ఉన్నాయి. క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కావాలంటే ఒక్కసారి వస్తే కానీ, లేదంటే ఇది కూడా వెయిట్ని బట్టి మనకి పీస్ పైన అయితే ప్రైస్ మెన్షన్ చేశారు ఇక్కడ.
పీస్ లెక్కేనండి. ఏవైనా పీస్ లెక్కే.
ఓకే, సో మనకి వంట చేసుకున్న తర్వాత ఏదైనా డిష్ అవుట్ చేసుకొని అట్లా ఇందులో కూడా వండుకోవచ్చు
హ్మ్. దానిలో అవి వండుకోవచ్చు. హ్మ్. ప్రసాదాలకి స్పెషల్లీ తీసుకుంటారు.
ఇలాంటివి.
మనకి వంట.
సో పల్లాలు కూడా, కానీ వెయిట్ మాత్రం చాలా ఉన్నాయి.
హ్మ్.
అయితే ఇంకొకటి ఏం చెప్పారంటే మ్యామ్, ఇందులో మనకి వంట చేసుకున్నప్పుడు మెయిన్గా ఈ కంచు పాత్రల్లో వంట చేసుకున్నప్పుడు పోషకాలు అన్నీ కూడా చక్కగా ఉంటాయి అన్నమాట, ఏవి వేస్టేజ్ అవ్వవు.
హ్మ్.
ప్లస్ అది అందులో వంట చేసుకుని తిన్నప్పుడు కూడా మనకి హెల్త్ పరంగా చాలా మంచిది. సో కొంచెం ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది అని చెప్పేసి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్కి ఇమ్యూనిటీ పరంగా కూడా బెటర్ అవుతుంది అని చెప్పేసి అనమాట.
అవును. అవును. హ్మ్.
అట్లా గాజులు, పల్లాలు, ప్లేట్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
ఇవి కూడా కంచులోనే కదా ఇవన్నీ కూడా
అవునండి, అవును, కంచిలోనే. ఏంటంటే డిస్ప్లేలో వాటికి జస్ట్ ఇట్లా మనం హ్యాండ్స్ వేస్తాం కనుక ఆ హ్యాండ్ ప్రింట్స్ ఉంటాయి తప్పించి ఇవేవి కూడా మనకి ప్యాకింగ్లో ఇవ్వరు.
గ్లాసులు కానీ అంతే.
అంతా స్టాక్ అంతా విడిగా ఉంటుంది.
ఓకే, ఇక్కడ డిస్ప్లే పర్పస్ పెట్టారు కాబట్టి అలా.
జస్ట్ అంతే.
అయితే ఇంకా నెక్స్ట్ బ్రాస్కి వచ్చేద్దాం. ఫస్ట్ ఈ కుక్కర్లు ఇత్తడిలో కుక్కర్
అవును, inside కళాయి కోటింగ్ ఉంటుంది కనుక ఏ పదార్థమైనా వండుకోవచ్చు.
ఒకటి ఓకే,
మీరు గబాలను సింగిల్ హ్యాండ్తో తీసేమాకండి,
<laughs> చాలా వెయిట్ ఉంది ఇది.
అంటే ఎత్తులో ఉన్నాయి కదా, మామూలుగా అయితే ఏం కాదు కానీ
అవునవును. సో విత్ అంటే ఈ టిన్ కోటింగ్ కూడా ఉంది కాబట్టి ఏవైనా కూడా కుక్ చేసేసుకోవచ్చు, రైసే కాకుండా అట్లా.
చేసుకోవచ్చు.
ఇందులో కూడా మనకి 1 లీటర్ ఆ సైజెస్ అట్లా దాన్ని బట్టి కూడా తీసేసుకోవచ్చు.
సైజెస్
అండ్ ఇది మేము కాపరా?
కాపర్ అండి.
ఓకే, కాపర్లో కూడా ఉంది.
అవును, అది ఓన్లీ సింగిల్ సైజే ఉంది.
కుక్కర్స్ బాగా నచ్చాయి ఎందుకంటే రెగ్యులర్గా
ఇంకా మూకుడులు ఏంటంటే సైజులు వారి ఉంటాయి అన్నమాట, విత్ లిడ్ వితౌట్ లిడ్ ఇట్లా.
మోకుళ్ళు
ఇక మనకి అందులో
ఎట్లా పెనం కానీ
అన్ని సైజులు
ఇందులో అయితే ఏదైనా వండుకోవచ్చు, అంటే ఈవెన్ పులుపు ఉన్న ఐటమ్స్ అయినా కూడా.
వండుకోవచ్చు, చేసుకోవచ్చు.
అంటే ఇందులో వంట చేసుకున్న తర్వాత ఇందులోనే నిల్వ ఉంచాలన్నా కూడా ఇబ్బంది ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఉంచుకున్న ఇబ్బంది ఉండదు. లోతు మూకుడు ఎప్పుడు కూడా ఏంటంటే ఏమన్నా ఆయిల్ అట్లా వేసుకోవడానికి బాగుంటది కదా, అలా లోతు ఉంటుంది, ఫ్లాట్ బేస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఫ్రైలకి అట్లాగా. ఇవి కొంచెం ఫ్లాట్ బేస్ ఉన్నాయి. సో పెనం కూడా ఉందండి, అవి కూడా సైజెస్ ని బట్టి ఉన్నాయి మనకి.
కస్టమర్ చాయిస్ అండి, లేనిదంటూ లేదు వంట పాత్రలో. నెమ్మది నెమ్మదిగా, అంటే మన దగ్గర కూడా ఒకసారిగా వచ్చిన స్టాక్ కాదు ఇది, నెమ్మది నెమ్మదిగా యాడ్ అవుతా ఉన్నాయి.
అన్నీ ఉంటాయి
ఎవ్రీ టైం అప్డేట్ అవుతా ఉంటాయి కదా.
ఐటమ్స్.
మీరు అక్కడ కింద అవి మిల్క్ ప్యాన్స్, చిన్న చిన్న గిన్నెలు,
ఓకే, ఇది కదా మెయిన్.
అవి కూడా విత్ లిడ్స్ వితౌట్ లిడ్స్ ఉంటాయి మనకి.
ఓకే,
Brass lid glass lid రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. ఓకే,
ఒకసారి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి డీటెయిల్స్ అనేవి అన్ని క్లియర్గా ఇస్తాము.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయండి. ఇంకా స్టోరేజ్ బాక్సెస్, డబ్బాలు ఇట్లా. అంటే అప్పటి కాలంలో అయితే పెళ్ళిళ్ళకి పెట్టాలంటే ఇత్తడి డబ్బాల సెట్ అట్లా పెట్టడము ఇవన్నీ కూడా.
<laughs>
సో ఇది ఇడ్లీ పాత్ర.
ఇడ్లీ పాత్ర 16 ఇడ్లీలు వస్తాయి.
ఓకే, ఇడ్లీ పాత్ర. ఓకే, అంటే 4 ప్లేట్స్ ఉన్నాయి మేడం అవి స్టీల్.
అవును, 4 4 16 వస్తాయి.
సో అంటే అన్ని ప్రైస్ డీటెయిల్స్ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే కలెక్షన్ ఎక్కువ చూపించాలి అని చెప్పేసి. సో ఇట్లాగా
అవి డిష్ అవుట్ అంటే సర్వింగ్ పర్పస్ అన్నట్టు, డైనింగ్ టేబుల్ పర్పస్, వండుకోవడానికి పనికిరాదు, జస్ట్ సర్వింగ్.
కొద్ది కొంచెం లైట్ వెయిట్ సర్వింగ్ పర్పస్ అన్నమాట.
అవన్నీ మీకు అవును.
ఇవి వండుకోవచ్చు వీటిల్లో అయితే, విత్ లిడ్తో ఉన్నాయి. సో మోకుళ్ళలో కూడా చిన్నవి.
అసలు ఈ పీస్లో అయితే మనం దాదాపు ఈచ్ మోడల్లో ఒక 200 పీసుల పైన అమ్ముంటాము. అంత
సో అంటే ఇందులో లైక్ బిర్యానీ లైక్ అవి చేసుకోవాలన్నా కూడా చేసేసుకోవచ్చు.
అన్నీ చేసుకోవచ్చు. అవి 35, 45, 55 వాటి ప్రైస్లు అట్లా మీకు.
ఓకే, ఇది 35 విత్ లిడ్తో చెప్తున్నారా మీరు?
అవును, అలా మీకు
అలాగే ఇట్లా బౌల్ సెట్, ఇందులో కూడా వండుకోవచ్చు.
గిన్నెలు. ఒక సెట్ ఉంటే మనం అన్నీ అందులో చేసేసుకోవచ్చండి. ఏదైనా ఒక సెట్.
ఒక అంటే ఒక్కొక్కటి కొని కూడా మన కిచెన్ లో చేసేసి, అంటే ఒకటేసారి కొనలేము అనుకున్నా కూడా అలా.
లేదు. అవును. అవును. ముందైతే అసలు వాడటం తెలుసుకుని, దాన్ని డిఫరెన్స్ తెలుసుకుని, అప్పుడు నెమ్మదిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
అది మసాలా బాక్స్
మసాలా బాక్సుల్లో కూడా మన దగ్గర 5, 6 సైజులు, 5, 6 మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఈ స్క్వేర్ షేప్ కూడా వచ్చింది.
ఇక్కడ ఉన్నాయి చూడండి. ఓకే, అది కూడా మసాలా బాక్సే.
బాక్స్.
నిజంగా ఇట్లాంటివి మనం గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా బెటర్ అండి, చాలా ఉన్నాయి.
అవును. ఆడపిల్ల పెళ్ళనుకోండి, అది పూజకి.
ఆహా, ఇది కూడా ఇదే అనుకో పూజకి.
అవును. అవును.
ఓకే,
పూజకి కొంచెం పసుపు కుంకుమ అట్లా వేసుకెళ్ళడానికి.
ఒక్క దాంట్లో అంటే సెట్ చేసుకుంటే ఇందులో కూడా సైజెస్ ఉన్నట్టున్నాయి.
అవును.
సో ఈజీ అయిపోతుంది, అటు ఇటు వెతుక్కో అక్కర్లేకుండా. క్యారేజ్ టిఫిన్ బాక్స్ సెట్.
అవి వాడటానికో లేకపోతే డెకార్ పర్పస్కో తెలియదు కానీ అవి కూడా బాగా కొంటున్నారు. వాడటానికి కాకపోవచ్చు, మేబీ కిచెన్లో డెకార్ పర్పస్ అయి ఉండొచ్చు. బయట పిల్లలు కూడా తెప్పించుకుంటున్నారు.
ఓ హాట్ సేల్ అనమాట. సో వాటర్ మగ్స్, జగ్స్, ఇందులో కూడా విత్ ఇట్లా మీనా వర్క్, హ్యాండీక్రాఫ్ట్స్ అండి.
జగ్స్.
ఇక్కడ నక్షి వర్క్ అంటాం కదా, అట్లాంటివి కూడా ఉన్నాయి. 2025 ఇది ప్రైస్. సో ఇట్లా ఆల్రెడీ మనకి ప్రైస్ కూడా డిస్ప్లే అవుతూ ఉంటుందండి. గరిటలు ఇట్లా ఇక్కడైతే మనకి వుడెన్
ఆ వుడెన్ హ్యాండిల్ ఉన్నవి ఏవైనా 500 అండి.
ఏవైనా కూడా ఇందులో 500 రూపీస్.
ఏవైనా 500.
ఓకే, సో ఒక్కసారి ఒకటి ఒకటి కొన్నామనుకోండి ఇంకా ఒక కిచెన్లో మనకి సెట్ అయిపోతుందండి. ఇది మేము ఇప్పుడు
అది ఇవే మిల్క్ ప్యాన్స్.
మిల్క్ ప్యాన్స్ ఇంకాస్త
అంటే ఓన్లీ పాలు కాసుకోవడానికి, టీ కాసుకోవడానికనే కాదు, ప్రసాదం కూడా వండుకోవచ్చు. ఇది మంచిగా బరువు ఉంటుంది. సో మనము చక్కగా పొంగల్ అది కూడా చేసేసుకోవచ్చు.
అలా
10 పాత్రలు మేము కొనలేము అనుకుంటే ఒకదాంతో ట్రై చేయండి.
ఒక్కదాన్ని అది ట్రై చేయొచ్చు ఫస్ట్.
అవును.
అంటే ఎలా ఉంటుంది అనేది మీరు అన్నట్టు డిఫరెన్స్ తెలుసుకోవాలి అంటే అలా ట్రై చేయొచ్చు.
అవును.
సో ఇది రాగి.
అది కాపర్ది, ఇంతకు ముందు క్యాండిల్ ఫిల్టర్ ఉండేది కదా, ఆ టైపు కాపర్ ఫిల్టర్.
ఇది ఇప్పుడు
అదేమో లోపల సైడ్ కాపర్ వస్తుంది, బయట వైపు స్టీల్, ఆక్సిడైజ్ కాకుండా మనకి బయట స్టీల్ ఉంటుంది అన్నట్టు.
కాపర్ ఉంటుంది. ఓకే,
ఇంకా ఇది పంప్ ఉంటుంది, చల్లటి నీళ్ళు పోస్తే కనుక చల్లగా ఉంటాయి.
చల్లగానే ఉంటాయి. సో ఇక్కడ ఇచ్చారు కాబట్టి మనకి ఈజీ.
ఇంకా కళాయిలు ఇవి మన పాతకాలం టైప్ కళాయిలు అవన్నీ కూడా ఉంటాయి. అంటే విత్ లిడ్, వితౌట్ లిడ్ ఇట్లా.
వితౌట్ లిడ్.
ఇవేంటంటే ఆయిల్ డీప్ ఫ్రైస్ అవి చేసుకోవడానికి కళాయి లేని బెస్ట్.
ఆహా, డీప్ ఫ్రై చేసుకోవాలంటే
ఎందుకంటే మనకి కళాయి ఉన్నది కొంచెం పక్కన అంటిన కొంచెం రుద్ది కడుగుతాం కదా, సో కళాయి తొందరగా పోయే అవకాశం ఉంటుంది కనుక డీప్ ఫ్రైలకి నేను అది సజెస్ట్ చేస్తాను.
ఓహో అట్లా
అంటే పర్సనల్గా వాడుతున్నాను కనుక చెప్పగలుగుతాను.
మీరు చెప్పగలుగుతున్నారు. ఇదేంటి మ్యామ్ ఇది?
ఇవి చిన్నవి పూజ బాక్స్లే.
ఓకే, అబ్బా ఎంత బాగున్నాయి. ఇందులో మళ్ళీ 5 బౌల్స్ వచ్చాయి.
అంటే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం పసుపు కుంకుమ అట్లా వేసుకెళ్ళడానికి.
చాలా తీసుకెళ్ళడానికి ఈజీ అయిపోతుంది అలాంటివి
ఎస్పెషల్లీ కార్తీక మాసానికి మనం దీపాలు అవి పెట్టినప్పుడు వెళ్తా.
వెలిగించడానికి. ఇది కూడా ఇది ఒక బౌల్.
ఇవన్నీ గౌరమ్మ సెట్.
అవి రిటర్న్ గిఫ్ట్స్కి బాగా వెళ్తాయండి. పెళ్ళికి స్పెషల్లీ కొంచెం పెద్ద అంటే బడ్జెట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు.
తీసుకుంటారు రిటర్న్ గిఫ్ట్స్ కింద. అలా నెయ్యి గిన్నె, నూనె ఏదైనా ఇట్లా.
తాంబూల పళ్ళాలు, కాళ్ళు కడిగే పళ్ళాలు ఇవి కూడా అన్ని సైజులు ఉన్నాయి.
అవును, ఇది ఇక్కడ బయటే ఉన్నట్టుంది, ఇటువైపు చూద్దాం.
ఇక్కడ ఉంది చూడండి.
ఇప్పుడు పెద్ద సైజ్ కావాలన్నా ఉంటాయి.
అన్నీ ఉన్నాయి.
ఓకే, ఇంకా పెళ్ళిళ్ళకి అట్లయితే మస్ట్ కదా, ఇట్లాంటివి తీసుకుంటారు తప్పకుండా.
అవును
పూజలకి కూడా ఖచ్చితంగా, అంటే ఒక సెట్ అయితే మనకి ఇంట్లో అయితే ఉండాల్సిందే.
అవును అవును.
ఇదేంటి మ్యామ్, ఇది సెట్టా ఏదైనా?
తాళీ సెట్, తాళీ సెట్.
ఆహా, ఓకే.
అది మనం తినే తాళి, ఇదేమో దేవుడికి పెట్టడానికి తాళి. <laughs> అంటే కృష్ణకి భోగు పెడతారు కదా, అట్లా.
ఆహా, ఓ పెడతారు. అవునవునవును. చిన్న గ్లాసు, చిన్న స్పూన్ బాగుంది.
బుజ్జి గ్లాసు. <laughs> 675 సెట్.
తక్కువే ప్రైస్, 675 రూపీస్ అండి. సో కృష్ణాష్టమి ఇప్పుడు వచ్చేది జూలైలో వస్తుంది అనుకుంటా, ఆగస్ట్ పెడతారు.
<laughs> కొంతమంది ఏది వండినా అట్లా ముందు దేవుడి దగ్గర పెడతారు కదా, అట్లా.
కృష్ణ భక్తులు అయితే చాలా అంటే ఖచ్చితంగా ఇట్లా పెడుతూ ఉంటారు.
అవును.
అండ్ ఇది మనకి తాళీ సెట్ అన్నమాట, విత్ గ్లాస్, 2 బౌల్స్ అండ్ ఇది చాలా
కొంచెం రేర్గా దొరికేదే అది కూడా తాళి సెట్.
అలా.
ఇవి గౌరమ్మ సెట్లు అండి, రాతిలోను ఇత్తడిలో సైజులు అలా.
ఆహా, అంటే మొత్తం brass లోనే ఉన్నాయి ఇట్లాగా.
రాతిలో కూడా
ఇది అవుట్ మనకు కనిపించేదంతా కూడా ఇది మళ్ళీ brass.
Brass. ఏం లేదండి, ఇవన్నీ తయారీకే ఖర్చు మెయిన్.
చిన్న ఐటమ్సే ఎక్కువ టైం పడుతుంది అన్నారు కదా.
అవును, టైం పడుతుంది. జగ్గులు ఇవి ఇది ఈ మధ్య చేపించాము ఇట్లా ఫ్లిప్.
కాపర్
ఇంతకు ముందు అయితే జస్ట్ మూత వచ్చేది. పిల్లలకి ఇట్లా తీసేటప్పుడు ఏమవుతుందంటే థ్రెడ్ వాటర్ పోతున్నాయి అని చెప్పి, అంతకుముందు ఓన్లీ వాషర్ వచ్చేయి.
ఇబ్బంది అవుతుంది.
ఈ మధ్య బల్క్ ఆర్డర్ ఇస్తే కానీ చెయ్యరు ఇవేవి.
ఇలా వచ్చేసాయి.
మనం ఏ మోడల్ చేంజ్ చేసినా బల్క్ ఆర్డర్ అట్లా తీసుకుంటారు పిల్లలు, బాగా వెళ్తాయి.
అది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ ఇప్పుడు బాగా తీసుకుంటారు కదా, ఎందుకంటే స్కూల్స్ అంతా స్టార్ట్ అయిపోయాయి కదా.
ఇవి బెడ్ ఇదా,
కాస్ట్ ఎలా ఉంటుంది? 1000.
ఇది 1000, పెద్దదేమో
ఇంకొంచెం పెద్దది ఉంది 1100, ఒక 100 రూపీస్.
1100, 100 ఇవన్నీ బెడ్ సైడ్ జార్స్.
ఇక్కడ విత్ గ్లాస్ అట్లాగా.
అట్లా చేస్తుంది గ్లాస్.
అట్లా కొంచెం లైట్ వెయిట్ లోనే ఉన్నాయి.
అవును, ఈజీగా ఉంటుంది.
అదైతే పిల్లలు క్యారీ చేయడానికి ఈజీగా బాగుంది. ఇక్కడ ఏంటి మ్యామ్ ఇవి? ఓకే,
అవి మనకి డైనింగ్ టేబుల్ మీదకి అట్లా సోంపు కొంచెం పెట్టుకోవడానికి, లేదు అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు పసుపు కుంకుమ అలా పోసి పెట్టుకోవడానికి.
ఏదైనా పెట్టుకోవడానికి సోంపు కానీ ఇంకేదైనా అట్లాగా రేప్ అలా కూడా పెట్టొచ్చు అట్లా. ఓకే, ఇది చిన్నదండి, ఇందులో ఒక 5 ఉన్నాయి కదా.
ఇవి ఇప్పుడు శ్రావణ మాసం ఇప్పుడు బాగా వెళ్తాయి. ఇవి ఓన్లీ సింగిల్ బాక్సులు కూడా ఇస్తాము, అవి కూడా ఉంటాయి.
ఇవి కూడా కావాలంటే ఇలా గిఫ్ట్ పర్పస్ బాగుంటాయి.
అది ఎస్ఎస్ brass కాపర్ కోటెడ్ కాదు ఏది.
ఇప్పుడు ఆహా, ఇది కోటెడ్ అయితే కాదు, అన్ని ప్యూర్లోనే.
ఇట్లా ఇంకా ట్రేస్, రకరకాల ట్రేస్ అండి. సో డీప్ గా ఇది గ్లాస్.
గ్లాస్.
ఓకే.
ఏం కాదు కానీ అంటే మనం కొంచెం వాటిని జాగ్రత్తగా వాడతాం కదా. సో ఇప్పుడు పెళ్లి అప్పుడు ఏదైనా అమ్మాయికి గిఫ్ట్స్ ఇవ్వాలన్నా అట్లా చాలా గిఫ్ట్స్ ఇస్తాం కదా పెళ్లి కూతురికి, అట్లా కానీ అలా అందులో ఏమైనా ఐటమ్స్ సర్ది చక్కగా ఇవ్వచ్చు.
ఇది ఒకటి డిఫరెంట్ అనిపించింది, ఇవ్వచ్చు. ఓకే, ఇది 850 అండి.
ఇవి చేపించడం కష్టమైపోతుంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టాకు ఎక్కువ లేదు.
ఇది కొంచెం యూనిక్ అనిపించింది మ్యామ్, కొత్తగా.
ఎక్కువ లేవు. పెద్ద సైజులు కూడా ఉండాలి అందులో, ఇంకా రాలేదు ఇప్పుడైతే లేవు.
ఓకే, సో పైన ఇక్కడైతే మనకి అంటే ఇది కూడా మనకి అంటే ఇత్తడి చెంబులు కలశం పర్పస్ అయినా యూజ్ చేస్తాము, ఏదైనా పూజా సంబంధమైన అట్లయినా యూజ్ చేయొచ్చు.
ఇంక ఇవన్నీ అవును
అండ్ చూడండి ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ కూడా ఇట్లాంటివి తీసుకుంటారు కదా. ఇది అష్టలక్ష్మి అది ఉన్నట్టుంది నక్షి వర్క్ అంతా.
అవును అవును, అది ఓన్లీ పూజల దగ్గరికి.
ఇది పూజల దగ్గర కొంచెం బోనాల పండుగ అప్పుడు కూడా ఇవి యూజ్ చేస్తారు, ఇది యూజ్ చేయొచ్చు.
అవును,
ఈ పైనవి మేడం ఇవి చాలా స్పెషల్ అనిపిస్తున్నాయి కదా,
అవి మనకి ప్లాంటర్స్ కి వాడుకోవచ్చు. గంగాళాలు అంటారు కదా మంగళ స్నానానికి, మల్టీపర్పస్.
అలా
ఒకసారి పెళ్లికి ప్లాంటర్ గా కొనుక్కుంటే దేనికైనా వాడుకోవచ్చు.
వాడచ్చు.
ఇప్పుడు ఇవాళ రేపు అంతా ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ పెడుతున్నారు కదా, అట్లా అన్ని సైజులు 500 నుంచి స్టార్టింగ్ అవి.
ఇది స్మాల్ చిన్న సైజు, ఇది 500.
ఇది 500.
ఓకే,
చక్కగా రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుంటున్నారు అవి తెలుసా. ఇవి
ఇవి ఆ చిన్నవి. ఓకే, 500 అంటే ఈజీగా అసలు గిఫ్ట్ పెట్టడానికి రెండైనా
బాగా ఆ బల్క్ ఆర్డర్ ఇచ్చేస్తే తెప్పించు. అవును, చాలా మంచి గిఫ్ట్ కదా. ఇప్పుడు సపోజ్ 1000 వాళ్ళు ఇవ్వాలనుకుంటే చక్కగా ఎప్పుడు వంటగదిలో కనిపిస్తుంది అది.
రెండు ఇవ్వచ్చు.
అలా దాని మీదే ఉంటుంది.
ఇదైతే ఎలా ఉంది మ్యామ్ ప్రైస్?
మీ కంటికి కనిపిస్తే చెప్పండి, నాకు స్పెక్స్ లేకపోతే
ఆహా, ఒకటి 2000 కానీ 2000, 2000 చేంజ్, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
తెలియట్లేదేమో వాళ్ళకేమో.
అంటే ఇక్కడ కనపడుతున్నా అక్కడ కవర్ ఉంది కదా, సో ఇట్లా అవి కొంచెం లైట్ వెయిట్ ఉంటాయా?
అదే అదే అవును. లేదు బాగానే ఉంటాయి అవి.
ఓకే,
మొత్తం హ్యాండ్తో చేస్తారు ఆ డిజైన్ అంతా, అచ్చుపోయటం కాదు.
ఆ వర్క్ నక్షి అంతా.
ఇదేంటంటే brass మీదే ఇది ఒక, ఇప్పుడు మన గోల్డ్కి ఎట్లయితే చేస్తారో అట్లా ఇది ఒక సిస్టమ్ అనమాట. ఇట్లా చేయటానికి టైం పడుతుంది, ఇది ఒక ప్రాసెస్.
ఇవి కూడా ప్లాంటర్స్.
ప్లాంటర్స్ కొత్తగా బియ్యం డ్రమ్ములు యాడ్ అయినాయి. ఇది ఉంది ఇది లేదంటానికి లేకుండా, అంటే కొంతమంది అట్లా గోదావరి జిల్లాలు వాళ్ళు అడుగుతున్నారు తెప్పించమని, అందుకని చెప్పి తెప్పించాము.
ఇవియా? లేదు, ఇప్పటికీ కూడా చాలా మంది ఇందులో స్టోర్ చేసుకుంటారు.
తెప్పించాము అందుకని.
సో ఇట్లా కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇటు లాస్ట్ది ఏంటి మ్యామ్?
అవి కూడా ప్లాంటర్సే.
అది కూడా ప్లాంటరేనా?
రీసెంట్ గా మనకి ఒక హోటల్ పేరు చెప్పకూడదేమో, తిరుపతి వెళ్ళినవి హోటల్ వాళ్ళు 20 పీసెస్ వాళ్ళ కోసమే తెప్పించి పంపించేసాము.
ఆహా, ఓకే ఓకే. ఆహా, ఇంకా బిందెలు అయితే కామనే, ఇత్తడి బిందెలు ప్రతి ఇంట్లో ఉంటాయి ఖచ్చితంగా.
<laughs> అవును.
అండ్ ఇందాక చూసా గరిటెలు, ఇంకా చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి, గరిటెలు ఉన్నాయి, చిన్న స్పూన్స్ సెట్ లా ఉంటుందా మ్యామ్ ఇది?
ఇది చూసారా, ఈ మధ్య అసలు కనిపించట్లేదు. వండేవాళ్ళు ఎవరులే అసలు ముందు కాజా కట్టరు. <laughs>
మేము ఏమంటాం గరిజలు,
కజ్జికాయలు కజ్జికాయలు.
కజ్జికాయలు దాన్ని కట్టారు. చేయడమే తక్కువైపోతుంది కదా, అందుకనే కనిపించట్లేదు.
అదే అదే
ఇది ఎంతో చిన్నగా 60 రూపీస్ మాత్రమే.
60 రూపీస్.
చిన్న చిన్న గరిటెలు ఇట్లా.
గరిటెలు అన్నీ ఉంటాయి, పొంగలి కుండలు. ఇంకా మనము ఇవి ప్రసాదం గిన్నెలు చూడలేదు కదా, ఇందులో కూడా అన్ని సైజులు ఉంటాయి.
ఓకే.
హాఫ్ లీటర్ దగ్గర నుంచి లైట్ వెయిట్ లో కావాలన్నా ఉంటాయి, వెయిట్ లో కావాలన్నా ఉంటాయి.
మనకి
అది కస్టమర్ ఇష్టం.
చిన్న సైజు 400 అండి జస్ట్ ఇది. అంటే నేను స్టార్టింగ్ చూపించింది ఇందులో ఒకటి ఉంది ఇలా. ఇప్పుడు గృహప్రవేశం పాలు పొంగిస్తాం కదా, సో మన సైజ్ ఏది కావాలంటే, అంటే ఇదైతే అట్లా తీసుకుంటాం అనుకోండి. ప్లస్ దానికి మనకి ప్రసాదాలకు కూడా 1600.
ఇది 1600 పెద్దది.
దేవుడికి నైవేద్యం పెట్టడం, ప్రసాదాలు వండడానికి కూడా పనికొస్తాయి.
అవును,
అదే ఒక్కటి మనం తీసుకుంటే
కస్టమర్ చాయిస్, లైట్ వెయిట్, సాలిడ్ గాను అన్నీ ఉంటాయి. కుండలు ఇవి పాతకాలం కూర సట్టులు అంటారు కదా, మరి మీరు ఏమంటారు?
ఇలాంటివి.
కూర మేము కూర సట్లు అంటాం, దాకలు సట్టెలు.
అంటే అన్నం వండుకోవడానికి వేరే టైపు గిన్నెలు ఉంటాయి, ఇది కర్రీకి.
ఇది కర్రీకి
ఇలాంటి వాటిలో అన్నం వండుతాం మేము, అంతే.
అన్నం వండుతాం. <laughs>
వెయిట్ బాగుంది.
సాలిడ్గా ఉంటాయి.
ఇంకా పెద్ద సైజు,
అందులో మోడల్ వేరియేషన్స్ ఇట్లా ఇక అసలు కుక్వేర్లో అయితే అసలు ఫుల్ సాటిస్ఫైడ్.
చాలా వెయిట్ ఉందండి. అంతే లేదనమాట.
మొన్న ఆంటీ వచ్చి ఇక్కడ ఎగ్జైట్మెంట్ అనమాట. ఈ మీరు ఆ కుండలు గోదావరి గుండె అంటారు, అటు ఉంటే చూపిస్తాను మీకు.
ఓకే, ఇవంటున్నారా మీరు?
అరే ఇక్కడికి అప్పటికప్పుడు వాళ్ళ సిస్టర్ కాల్ చేసేసారు, ఇక్కడ గోదావరి గుండెలు ఉన్నాయి ఏరా అని చెప్పి.
హైదరాబాద్ లో గోదావరి గుండులు ఉన్నాయి.
<laughs>
3300 అండి. ఎంత మంచి సాలిడ్ పీస్, వెయిట్ ఉంది ఇది బాగా.
ఇంకా అవి పైన బిర్యానీ హ్యాండీస్, అందులో సైజెస్ ఉంటాయి మనకి.
ఇది ఓకే.
రెగ్యులర్ కర్రీ వండుకునే సైజ్ దగ్గర నుంచి అన్ని సైజులు ఉంటాయి. ఇది మ్యాక్సిమం సైజ్, ఇంకా చిన్నది కూడా ఉంటుంది ఇందులో.
ఇదైతే మనం ఇంట్లోకి
Maximum size.
హండి బిర్యానీ పర్పస్
ఇంకా అంతే. ఉర్లీస్ అవి మీరు చూసారు కదా ఆల్రెడీ. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే మనం కనీసం ఈ ఫ్లోర్లో ఒక 6 ఎపిసోడ్స్ చేసుకుంటే కానీ మీరు ప్రాపర్ డీటెయిల్స్ ఇవ్వలేరు.
అవదు,
విత్ ప్రైస్ చెప్పాలంటే కనీసం 6 ఎపిసోడ్స్ చేసుకోవాలి.
ఇవ్వలేను, అది కరెక్టే. చెయ్యొచ్చు అంటే వాళ్ళ నుంచి అదే ఉంటది అనుకోండి, ప్రైస్ చెప్పలేదు ఆ కంప్లైంట్.
కంప్లైంట్స్ ఎందుకంటే అది నేను కూడా నా వీడియోస్లో అయితే నా అన్నిటికీ చెప్తా, ప్రతి దానికి ప్రైస్ చెప్పే చెప్తాను.
ఓకే,
ఎందుకంటే అది అన్ని నచ్చితేనే మన దగ్గరికి వస్తారు.
వస్తారు.
ఒకసారి ప్రైస్ అడిగి మళ్ళీ ఇవన్నీ ఎందుకు అనేది నాకు
ఫస్ట్ డీటెయిలింగ్ గా చెప్పేస్తే ఇబ్బంది ఉండదు కదా, ఆర్డర్ చేసుకోవడానికైనా ఈజీ అయిపోతుంది అని చెప్పి. ఇలా రకరకాలండి. ఇంకా ఇటువైపు కూడా
ఇవన్నీ ఉర్లీస్. ఉర్లీసు ఇవి లైట్ వెయిట్లో సాలిడ్గా కావాలన్నా ఉంటాయి. మోడల్స్ ఏంటంటే ఎప్పుడు వస్తూనే ఉంటాయి, రోజు స్టాకు బండ చక్కపెట్టెలో వస్తాయి ఇవన్నీ.
సో ఇట్లా
అంత జాగ్రత్తగా వచ్చినా డ్యామేజ్లు వస్తూనే ఉంటాయి.
అంటే ఇంత స్టాక్ కదా కొంచెం, సో అన్నీ చూసి పంపిస్తారు.
అంతే.
రాగి బిందెలు కూడా ఉన్నాయి. అంటే అటువైపు చూస్తుంటే
అవి కిచెన్ పర్పస్ పైన పైన ర్యాక్
కొంచెం జూమ్ చేసి చూపిస్తే ఇప్పుడు చాలా మంది ఖచ్చితంగా కొనుక్కుంటున్నారు రాగి బిందెలు.
కొనుక్కుంటున్నారు.
అది కూడా చిన్న సైజ్ నుంచి కూడా ఉన్నట్టున్నాయి.
అవునండి, 2 లీటర్స్ నుంచి ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే గృహప్రవేశాలకు కూడా తీసుకుంటారు కదా, అప్పుడు తీసుకుంటే ఏంటంటే ఆడపిల్లకి మనం ఏదైనా వస్తువు ఇచ్చినా అందరూ వెండి కొనలేం కదా, సో కొనగలిగితే వెండి మంచిది, అందరం బడ్జెట్ ఉండాలి కదా.
తీసుకుంటారు, ఇవ్వాలి అని అనుకుంటారు కదా. సో కానీ ఇప్పుడు రాగి బిందెలో నీళ్లు తాగడం కూడా మంచి అలవాటు కాబట్టి సో అట్లా మస్ట్ అన్నమాట.
అవును అవును.
అండ్ జల్లెడలు మంగళ స్నానం పర్పస్ తీసుకున్నా ఇంకా ఒకటి ఇంట్లో అట్లా ఉంటే దేనికైనా కూడా మనకి యూజ్ అవుతుందండి, తెలిసిందే.
మంగళ స్నానం ఇవన్నీ మనము దీపాలు అయితే ఇంకా ఉండనే ఉన్నాయండి అన్ని. 4 ఫీట్ వరకు ఉన్నాయి దీపాలు, 4 ఫీట్ వరకు ఉన్నాయి.
ఇంకొకటి మీరు ఇది క్లాత్ తోనే చేశారు ఈ ఫ్లవర్స్ అని అన్నారు కదా, దండలు.
దండలండి అవి ఒక క్లాత్ తో చేస్తారు, ప్లస్ కలర్ బ్లీడ్ ఉండదు. అంటే మనం వాష్ చేసినప్పుడు కూడా ఈ కలర్ వెళ్ళి ఇంకో దానికి అంటటము అట్లా ఉండదు. ఒక 7 ఇయర్స్ వరకు వాటి లైఫ్ టైం ఉంటుంది.
వాడొచ్చు.
అసలు యూజువల్గా ఎవరు నమ్మరు అది క్లాత్, పట్టుకుని చూస్తారనమాట.
పట్టుకొని
చామంతి పూలు దండలు ఈ రెండు అయితే అసలు చూడండి చామంతి పూలు కట్టారని అనుకుంటారు. ఇటు చూపించ
రియల్ గా ఉన్నాయి. మీరు చెప్పే వరకు నాకు అర్థం కాలేదు. అంటే నార్మల్ గా ఒక పేపర్ లా ఉంటది కదా, అది చూసి అట్లా అనుకున్నాను.
అదే అదే ఇదిగో ఈ దండ పేపర్ కాదు క్లాత్.
క్లాత్, ఇది క్లాత్ అండి, వాషబుల్ అన్నమాట.
అసలు ఈ
ఇవి రియల్ గా చామంతి పూల దండలాగే ఉంది,
మాల అదే అనుకుంటారు దూరం నుంచి చూసి.
అంత బాగున్నాయి.
ఒక అంకుల్ ఫారెన్ తీసుకెళ్లారనమాట వాళ్ళ పాప వాళ్ళ గృహప్రవేశం అని చెప్పి చేపించుకున్నారు వాళ్ళు, ఇన్ని కావాలని. ఇట్లా సింగిల్ లెంత్స్, సింగిల్ లెంత్లు తీసుకున్నారు ఇవి అవి రెండు.
సేమ్
వాళ్ళు అంటే ఫారెన్లో ఇంత పువ్వులతో డెకరేషన్ చేయటం అంటే అవ్వదు కదా, చాలా హ్యాపీగా ఫీల్.
సాధ్యం కాదు.
అంటే వాళ్ళకి తక్కువ బడ్జెట్ ఏం పడదు అది. ఇది సింగిల్ లెంత్ 2000 ఇది, కానీ కావాలని చేపించుకుని తీసుకెళ్లారు అట్లా.
ఓకే. కాకపోతే ఒకసారి కొని పెట్టుకుంటే మనకు ఒక 6-7 ఇయర్స్
అది ఏ అకేషన్ వచ్చినా కానీ చక్కగా వేసుకోవచ్చు. రోజు వేసి ఉంచితే 6-7 ఇయర్స్, దాచిపెట్టుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటాయి కదా అలా.
ఇంకా ఎన్నాళ్ళైనా ఉంటుంది. అంటే దండలాగా పెట్టుకోవచ్చు, మనకి గుమ్మాన్ని కూడా డెకరేట్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు అండి.
అంతే.
సో ఇది రాగానే చిన్నప్పుడు నాకు ఉండేది మేము ఇది సెట్ అంతా ఉండేది.
<laughs> కిచెన్ <laughs> అవును, అందరికీ ఉండేది, పిల్లలందరికీ ఏ మెటల్ అయినా.
అంటే ఇవి చూస్తే అంటే ఇత్తడిలో ఇట్లా సేమ్ అదే గుర్తొచ్చింది. కానీ అవి ఇంకా కొంచెం అల్మరాలు కూడా ఉండేవి అవన్నీ. సో చాలా బాగుందండి. సో మన పిల్లలకి ఇట్లాంటివి గిఫ్ట్ ఇస్తే ఎంత బాగుంటుందో చూడండి.
<laughs>
ఇవి లైట్ వెయిట్ లోనే బాగున్నాయి.
అవును, ప్రైస్ ఉంటుంది.
ప్రైస్ ఇక్కడ ఎక్కడ ఉంటుంది 3600 అండి.
అది చిన్నదేమో 25 అనుకుంటా అది ఏమో చూడండి.
దాంట్లోనే ఇది కొంచెం చిన్న సెట్. స్టవ్, బాక్స్లు, కిచెన్ వేర్, cups, టిఫిన్ బాక్స్ అన్నీ వచ్చాయి.
అన్నీ ఒక సెట్లో అన్నీ కవర్ అవుతాయి. <laughs>
ఇంకా ఇటువైపు కూడా కృష్ణుడి ఐడలే అండి మొత్తం. ఇవి ఇంకాస్త పెద్ద సైజులో ఉన్నాయేమో అక్కడ చూసిన దానికంటే.
<chuckles> అవే రాధాకృష్ణ సేమ్ సైజే, కాకపోతే ఆ లైటింగ్ పడే దాన్ని బట్టి మీకు అట్లా అనిపిస్తుంది అంతే. సైజే వేరు అసలు.
కొంచెం అంటే ఫినిషింగ్స్ వేరు అనుకున్నాం కదా, రకరకాలుగా ఉన్నాయి.
ఇదిగోండి అసలు వేరు.
ఇక్కడ మొత్తం గోల్డెన్ లో.
వైట్ లో అయితే ఇంతకు ముందు చూసి ఉండకపోవచ్చు ఎవరు. ఇది వైట్ కూడా కాదు, ఇది ఏంటంటే మదర్ ఆఫ్ పర్ల్, అంటే మనకి ముత్యం చిప్పతో చేసిన వర్క్.
ఆహాహా.
ఈ వైట్ ఏదైతే ఉందో చాలా యూనిక్ ఇదన్నమాట.
ఓహో.
ఇది ఫస్ట్ టైమే వచ్చింది మన దగ్గరికి కూడా.
పీస్ అండి. ఆహా, మొత్తం.
ఇదిగోండి ఇదంతా మదర్ ఆఫ్ పర్ల్, ఇదంతా ఒక కైండ్ ఆఫ్ స్టోన్, ఇది మాత్రం మదర్ ఆఫ్ పర్ల్.
అంటే లైక్ పచ్చల్లాగా అట్లా, అంటే అవి కాదు కానీ అలాంటి స్టోన్ అన్నమాట.
అవును అలా.
రాధాకృష్ణులు కదా, ఇండివిజువల్ కృష్ణుడు కావాలన్నా తీసుకోవచ్చా మనకి?
అవును అవును. ఆహా, ఇప్పుడు మీకు ఇదే ఫినిషింగ్ ఇండివిజువల్ కృష్ణులు చేపిచ్చి తెప్పిస్తాము, పేర్లో ఇవ్వము, ఎందుకంటే మ్యాచ్ అవ్వదు, ఈ ఫినిషింగ్ మ్యాచ్ అవ్వదు.
పేర్లు అయితే ఇవ్వరు.
మళ్ళీ తర్వాత కొంచెం డల్లో లైట్ వస్తుంది.
అవునవును, వస్తాయి. కాకపోతే ఇండివిజువల్ గా కావాలన్నా అలాంటి ఫినిషింగ్ చాలా ఉన్నాయి మన దగ్గర.
సేమ్ ఫినిషింగ్ చేపిస్తాం.
ఇప్పుడు మొత్తం గోల్డెన్ లుక్ తో ఈ ఫినిషింగ్ తో.
అవును.
ఇక్కడ మళ్ళీ యాంటిక్ కొంచెం సిల్వర్ షైన్ లాగా ఉంది మొత్తం అట్లాగా.
కొంచెం తేడాతో దాదాపుగా ఒక ఎన్ని 200 ఉంటాయేమో మేబీ కృష్ణుళ్ళు.
ఎక్కువ ఉన్నాయి ఇక్కడ 200 ఒక రోలోనే మీకు ఎన్ని ఉన్నాయంటే మీరు తక్కువ అనుకుంటున్నారు, మేము చూస్తే అది.
<laughs> ఇదిగోండి ఎన్ని మేము రోజు చూస్తాం కదా.
సో చూడండి చక్కగా ఒక్కొక్క, అంటే ఇక్కడ కిరీటం వేరుగా, సో మనకి ఫేస్ వచ్చేసరికి ఒక వేరుగా అలా.
ఇందాక మీకు బృందావనం బేస్ అని చెప్పాను కదా, అదే బేస్లో ఇక్కడంతా సేమ్ వస్తుంది. మళ్ళీ మీకు చూస్తే కృష్ణయ్య సేమ్ వస్తారు, బట్ ఇదేంటంటే బ్యాక్ సైడ్ మకర తోరణం వస్తుంది. ఇలా చాలా. ఇవేమో మళ్ళీ కల్పవృక్షం. ఇవైతే అసలు మనం ఎన్ని పీసులు అమ్మామో, ఒకటే నెలలో ఒక వారంలో 4 పీసులు వెళ్ళినాయి ఇవి.
చాలా బాగుంది అట్లాగా. అంటే ఇది
ఒక్కొక్కసారి ఏంటో అట్లా మూమెంట్ ఒకదానికి వస్తుంది, అదే వెళ్తాయి.
అంటే ఇప్పుడు మనకి పీస్ని బట్టి ప్రైస్, వెయిట్ ని బట్టి.
లేదు లేదు, మేము ముందే అన్ని చెక్ చేసి పెట్టేస్తాం, ఎందుకంటే స్టోర్లో మేము ఉండము, అప్పటికప్పుడు చూసి రేట్ చెప్పేది ఏది ఉండదు, ఫిక్స్డ్ ప్రైసెసే.
ఆహా, చేయటానికి ఇక్కడ
ఇప్పుడు అబ్రాడ్ నుంచి పిల్లలు ఉంటారు, వాళ్ళు దాని మీద ప్రైస్ వాళ్ళు ఇంత అని చెప్తే అలా బుక్ చేసేసుకుంటారు. ఆన్లైన్ కస్టమర్స్ ఎవరైనా టచ్ వుడ్
అది ఈజీ అయిపోతుంది వచ్చిన కస్టమర్ కి కూడా. ఇక్కడ చూసేసుకుంటే ఇది ఈ ప్రైస్ అని ఈజీగా తెలిసిపోతుంది అట్లాగా.
ప్రైస్ విషయంలో ఇప్పుడు వరకు మనకి ఏ కంప్లైంట్ లేదు. ఇది కూడా ఇప్పుడు పొన్న చెట్టులోనే చూసారా, ఇది అదేమో కల్పవృక్షం, ఇది పొన్న చెట్టు.
మోడల్. ఇంకొకటి కూడా అక్కడ వేరే పీస్ ఉంది, కానీ దేని అందం దానిదే అండి, ఆ కళ వేరు అంతే.
<chuckles>
సో ఇవన్నీ మనం కల్లారా చూస్తేనే వర్ణించదరం కృష్ణయ్యకి కాదనుకోండి, కానీ వచ్చి చూడాల్సిందే తప్పకుండా.
అవును. <chuckles>
So wall hanging decor purpose కావాలన్నా కూడా చాలా ఆర్టికల్స్ అయితే ఉన్నాయండి. సో ఇది శంకు సింగిల్గా అట్లా విష్ణుమూర్తి.
శంఖము, విష్ణుమూర్తి పాన్పులాగా. ఇంకా అవి కాన్సెప్ట్ వైజ్ వెళ్తారు కదా, అట్లా బాగుంటుంది.
ఇది చాలా బాగుంది మ్యామ్. ఇది బొమ్మలు. ఓకే.
ఇంకా ఇవి నేను చూపిస్తాను. ఇవి దశావతారాలు, అష్టలక్ష్మి, శంఖచక్ర నామము, ఇది వట్టపత్ర సాయి, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి వస్తాయి.
ఇలా దశ అవతారాలు,
పైన అష్టలక్ష్మిలు.
అష్టలక్ష్మియా? ఆహా,
రౌండ్ గా కావాలి అనుకుంటే ఇట్లా, స్ట్రైట్ కావాలనుకుంటే అట్లా.
ఇలా. ఆహా, బాగుందండి ఇది కూడా. 4,500 ఉన్నట్టుంది, 4500 అలా అలా.
అవును. ఇది 85 ఉంది.
85, అది 73.
కనపడినే చెప్తున్నాము, దాచేదేం లేదు.
<laughs> ఇక్కడ ఓకే.
ఇంకా ఇదొక స్లైడ్.
ఇది 3 కలిపి ఉన్నట్టుందా మ్యామ్ ఇది?
అవును, ఇవి అవును శుభలాభ్ గణేష వచ్చేస్తారు.
శుభలాభ్. ఓకే.
ఇంకా ఇట్లా గణపతిలోనే ఎక్కువ డిజైన్స్, గుమ్మానికి అటు ఇటు పెట్టుకోవడానికి అట్లా.
డిజైన్స్ చాలా.
ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే కొంచెం డిఫరెంట్ గా ఇట్లా స్టోన్ వర్క్ లాగా మనకి ఇది హాల్లో బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది, సోఫాకి బ్యాక్ సైడ్ కానీ చాలా బాగుంటుంది.
ఓకే. ఇవి ఇంకా సోఫాస్ కి బ్యాక్ సైడ్ అట్లా పెట్టుకోవడం, ఇలాంటివి కూడా అండి బ్యాక్ సైడ్ చాలా బాగుంటాయి.
అవును.
ఇట్లా డిఫరెంట్ ఆర్టికల్స్ అన్ని కూడా
ఇంక ఇలా ఇవి మనకి ఎన్ని కావాలన్నా ఉంటుంది స్టాకు, కింద ఉంటాయి
ఇక్కడ ఉన్నాయి. ఏంటంటే అక్కడ మనకి షో పర్పస్ శాంపిల్ చూపించడానికి అని చెప్పేసి ఇట్లా పెట్టారు.
చూపించడానికి.
ఇదంతా కూడా స్టాక్ అన్నమాట ఇంకా. సో ఎన్ని కావాలన్నా కూడా మనం తీసేసుకోవచ్చు.
అసలు థర్డ్ ఫ్లోర్ అంతా ఓన్లీ స్టాక్ కోసమే,
మొత్తం గోడౌన్ లాగా రాగానే స్టాక్ అంతా అక్కడ పెట్టుకుంటారు కదా అట్లా.
గోడౌన్ లాగా. మీరు పైకి వెళ్తే అసలు మీకు.
సో చూసారు కదా వంట పాత్రలన్నీ కూడా. సో ట్రెడిషనల్ వేలో మన సాంప్రదాయ పద్ధతుల్లో ఇలాంటి ఇత్తడి కానీ కంచు కానీ వంట పాత్రలు తీసుకొని నిజంగా మనకి హెల్త్ పరంగా చాలా చేంజెస్ ఉంటాయండి. అంటే ఇప్పుడు హెల్త్ is wealth అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి. సో హెల్త్ కాన్షియస్ వైపు వెళ్తూ ఉంటే ఇట్లాంటి ట్రెడిషనల్ వంట పాత్రలు మనం యూజ్ చేసినప్పుడు మనకి చాలా డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. సో మనం కూడా ఇలాంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే మాత్రం బెస్ట్ అని చెప్పాలి. ఇంకా ఇక్కడ సునీత హోమ్ డెకార్స్లో నేను కొంతవరకు మాత్రమే కలెక్షన్ మీకు షేర్ చేశానండి, ఇంకా చాలా ఉన్నాయి. మీ అందరికీ కూడా ఇంకా డీటెయిల్ వీడియో కావాలి అని అనిపిస్తూ ఉండొచ్చు. కాకపోతే యూజ్ కలెక్షన్ కాబట్టి కొంత లిమిటెడ్ స్టాక్, లిమిటెడ్ కలెక్షన్ అయితే షేర్ చేశాను. ప్రైస్ రేంజ్ అయితే అన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. పర్టికులర్గా మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పిక్ అయితే షేర్ చేసేసేయండి, మీకు ఆర్డర్ చేసేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. అండ్ స్టోర్ వచ్చేసి వనస్థలిపురం రైతు బజార్ దగ్గరే ఉంటుందండి. లొకేషన్ లింక్ కూడా ఇచ్చేస్తాను, ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మీకు పూజా సంబంధమైనటువంటి ఆర్టికల్స్ కావచ్చు, హోమ్ డెకార్ పర్పస్ ఆర్టికల్స్ కావచ్చు, వంట సామాన్లలో వంట పాత్రలు అయినా కూడా హ్యూజ్ వెరైటీస్. ఒక్కసారి చూడండి ఇత్తడి ప్రపంచం, ఒక్కసారి విజిట్ చేసేసేయండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది కూడా. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.